గురుగ్రహము 18 అక్టోబర్ నుంచి 5 డిసెంబర్ వరకు కర్కాటక రాశిలో మారుతున్నటువంటి కారణం చేత ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయో మనం తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. 18 అక్టోబర్ నుంచి కదా మారుతుంది. 17 అక్టోబర్ వరకు మిథున రాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత కర్కాటక రాశి వారికి వ్యయములు అంటే ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా అది సద్వ్యయం అవ్వడము, ధార్మికమైనటువంటి కార్యక్రమాలకి ఎక్కువగా అంటే చారిటీ సందర్భంగా ఎక్కువగా మీరు సంబంధించినటువంటి ఖర్చులు చేయడం అనేటువంటిది జరుగుతూ వస్తుంది. ఇంకా చెప్పాలి అని అంటే ప్రధానంగా రాశిలోకే గురు సంచార ప్రభావం ఉన్నటువంటి కారణం చేత కొంత ఒత్తిడిలు, మానసికంగా ఒత్తిడిలు, శారీరక శ్రమ అధికంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయి. దీనికి తోబాటుగా ఈ కుజగ్రహ ప్రభావము, రవిగ్రహ ప్రభావము అనేటువంటిది కూడా అనుకూలంగా లేని కారణం చేత కర్కాటక రాశి వారు కొంత విపత్కర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. ద్వితీయ కేతువు, అష్టమ రాహు, భాగ్యశని, ఒక రకంగా చెప్పాలి అని అంటే చాలా మటుకు అంటే ఒక శుక్రగ్రహము తప్ప మిగతా శుక్రుడు చంద్రుడు తప్ప మిగతా సప్తగ్రహాలు కూడా అనుకూలంగా లేవు. ఏంటండి ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడు ఇంతేనా? మొన్నటికి మొన్న అష్టమ శని అన్నారు,